ఏ అవ్వ ఏ తాత ఏ వాళ్ళ బిడ్డ ఏమన్నా అవసరం లేదు, ఏం లేదు, హాయిగా బతుకుంటారు వాళ్ళు. ఈసారి వస్తే 4000 అవుతుంది పింఛను. మీ ఇంటికే తెచ్చిస్తాను మీ బిడ్డలో. మీ బిడ్డలే కదా, మీ మన ఊర్లో ఉండే వాలంటీర్లు మన బిడ్డలే కదా.
మన బిడ్డలే, మన బిడ్డలే.
వాళ్ళు మన ఇంటికే తెచ్చిస్తారు. కాబట్టి మనం ఎవరు కూడా వీళ్ళు వాళ్ళ మాటలు అబద్ధాల మాటలు ఎవరు వెనకన్నా జగన్మోహన్ రెడ్డి ఇంత సాయం చేసినానికి మనం ఉదయం సాయం చేద్దాం. ఇంకా అమ్మా
చేద్దాం.
చెప్పుడు మాటలు నమ్మి మోసపోవాల్సిన అవసరం లేదు. మనకు అందరం మనుషులం, తెలివి ఉంది మనకు.
మోసపోయే కాదులే.
ఆయన చెప్తాడు మీరు ఇది చేస్తా అది చేస్తా అని ఏది చేయడు.
ఎవరు మంచి చేస్తాండ్రు, ఎవరు నాశనం చేస్తారో తెలుసుకోవాలి కదా అందరూ.
అప్పుడు 600 హామీలు ఇచ్చినాడు, కనీసం దాంట్లో 6 హామీలు కూడా బంగారు ఆపెట్టి 25,000 వడ్డీ కట్టుకున్నా చంద్రబాబు నాయుడు మాఫీ చేస్తాడులే. ఆ వడ్డీ లెక్క కూడా ఇలా ఆయన. అట్లా మోసం మాటలు చెప్పి మోసం చేసేవాడు గొప్పడా? మనకు ఈ బుద్ధి మాట ఇచ్చిన మాట కట్టుకున్నాడు గొప్పడా?
చిన్న వయసు అయినా కూడా అందరినీ సహకరించినాడంటే సంతోషపడాలి.
ఈ బుద్ధి మాట ఇచ్చినాడు కదా గొప్పోడు మనకు.
మంచి
కష్టంలో సాయం చేసినాడు కదా గొప్పోడు. మనం మామూలు ఎవరికైనా 1000 2000 బదులు తీసుకుని ఇళ్ళకాడ సతాయిస్తాం మనకు.
ఆ,
కాదు, ఇన్ని చేసి ఇన్ని పెట్టాడు మంచి అంట.
లే, ధర్మంగా ఉండాల, మనము ధర్మంగా ఉండాల.
బట్టలు వచ్చేదానికి భయపడతారా?
కాదమ్మా, అప్పట్లో చంద్రబాబు నాయుడు ఏం చెప్పా? డ్వాక్రా రుణాలు మాఫీ అంటే, రైతు రుణాలు మాఫీ అంటే, బంగారు రుణాలు మాఫీ అంటే ఏదన్నా మాఫీ చేశాడా?
మాఫీ చేయాలి.
నేను ఒక కకృతి పడి బంగారు ఆపెట్టి 25,000 వడ్డీ కట్టుకున్నా, చంద్రబాబు నాయుడు మాఫీ చేస్తాడులే అని. ఆ వడ్డీ లెక్క కూడా ఇలా ఆయన. అట్లా మోసం మాటలు చెప్పి మోసం చేసేవాడు గొప్పడా? మనకు ఈ బుద్ధి మాట ఇచ్చిన మాట కట్టుకున్నాడు గొప్పడా?
చిన్న వయసు అయినా కూడా అందరినీ సహకరించినాడంటే సంతోషపడాలి.
ఈ బుద్ధి మాట ఇచ్చినాడు కదా గొప్పోడు మనకు.
మంచి.
కష్టంలో సాయం చేసినాడు కదా గొప్పోడు. వృద్ధాశ్రమంలో వేస్తారు, నీకు ఏం కావాలో అన్నం కావాలా ఏం కావాలో అడిగినావు, నువ్వు అన్నం కోసమే అడుగు తింటావు, అటు తిను అంటారు వాళ్ళు. అట్లా జగన్మోహన్ రెడ్డి కూడా ప్రతి బిడ్డ చదువుకోవాలా, చదువుకుంటే ఉన్నత స్థితికి, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి పోతారు. ఇప్పుడు అప్పట్లో మనం కష్టాలు పడేవాళ్ళం, ఈ పొద్దు మనకి ఏదో ఒకటి ఈ నెలలో రేపు నెలలో ఏదో లెక్క వస్తుందని ధైర్యంగానే ఉంటాం. ఇప్పుడు 3000 రూపాయలు పింఛను ఏ అవ్వ ఏ తాత ఏ వాళ్ళ బిడ్డ ఏమన్నా అవసరం లేదు, ఏం లేదు, హాయిగా బతుకుంటారు వాళ్ళు. ఈసారి వస్తే 4000 అవుతుంది పింఛను. మీ ఇంటికే తెచ్చిస్తాను మీ బిడ్డలో. మీ బిడ్డలే కదా, మీ మన ఊర్లో ఉండే వాలంటీర్లు మన బిడ్డలే కదా. ఇక్కడ ఏమడుగుతాడు ఆయన? కేవలం ఓటు వస్తానే అంటాడు అంతే.
ఓటు నేను మీకు 50 సార్లు బటన్ వస్తాడా, 2 సార్లు నాకు బటన్ వస్తుంది అంటాడు. ఆ 2 సార్లు వత్తకపోతే ఎట్లా అది చెప్పు.
అదే వస్తారైతే సంతోషం.
నేనేం చెప్తాను నాయన, దేవుడు మళ్ళీ అందరం చేసినట్టుందో.
అందరూ మీరంతా మళ్ళీ ఆశీర్వదించాలనే అందుకే అడగదు.
సున్నం పోస్తాను.
నీకు చేసినట్టున్నావు కదా, నువ్వేమని చెప్తావు? నన్ను ఉండు.
ఆయన అల్లుడు కాదు, అల్లుడు కాదు, కొడుకు వరుస అవుతాడు.
అడిగినాడు,
నేను కూడా జగన్ అన్నకమ్మా, మీరు చెప్తే అట్టే నేను కూడా, మీరు అని చెప్తే అట్టే నేను కూడా.
మా రాస భాష అల్లుడు కదా,
నేను అల్లుడు అనుకున్న కొడుకు.
కొడుకు అవుతాడు.
యాడ రోడ్డు మా అయిపోతుంది, చేస్తాను లెక్క.
5 ఏళ్ళు.